నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. తుఫాను నేపథ్యంలో అధికారుల సేవలను ప్రశంసించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మున్సిపల్ కార్యాలయంలో సమీక్ష సమావేశం. నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కార్తీక మాసం సందర్భంగా srikalahasti నుంచి శైవ క్షేత్రాలకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు, భక్తులు సద్వినియోగం చేసుకోవాలన్న అధికారులు. తుఫాను సహాయక చర్యలపై tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. నారాయణవనంలో వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలన. గత నాలుగు రోజులుగా మెంతా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు పడిన నేపథ్యంలో అధికారులు ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించారని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. గత నాలుగు రోజులుగా మెంతా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు పడిన నేపథ్యంలో అధికారులు ప్రజలకు ఏ విధంగా అప్రమత్తంగా ఉండి సేవలందించారో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి srikalahasti లోని పురపాలక సంఘంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. వర్షపాతం వల్ల ఎక్కడ ఎటువంటి అనర్థాలు వాటిల్లాయో, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఎక్కడెక్కడ ఇండ్లు కూలిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో పూర్తి వివరాలు వెంటనే సేకరించి వారికి ఆర్థిక సహాయం అందేలా కార్యాచరణ చేపట్టాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ మెంతా తుఫాను ప్రభావంతో srikalahasti లో కొద్దిపాటి వర్షపాతం నమోదైందని, అయితే అధికారులు అప్రమత్తంగా ఉండి ఎక్కడ ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకున్నారని, ప్రజలకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్న అధికారులను అభినందించారు. ఇక ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వర్ష ప్రభావిత ప్రాంతాలకు ఆర్థిక సాయం అందించే విధంగా tirupati జిల్లాకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారని, ఈ నిధులను srikalahasti నియోజకవర్గంలో వర్షపాతం వల్ల ఇల్లు కోల్పోయిన నిరాశ్రయులకు, మూగ జీవాలు కోల్పోయిన వారికి ఆర్థిక సహాయం అందిస్తామని తెలియజేశారు. ఇక మరో రెండు రోజుల్లో భారీ వర్షపాతం ఉంటుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు.
అవును సార్.
మళ్ళీ పెట్టాలి మనం. పెట్టి దాన్ని కలెక్టర్ పంపిస్తే కలెక్టరే అప్రూవ్ చేస్తారు.
It is the same thing which has happened in uh, even Lokesh garu's uh, emergency. మరి ఏ రకంగా సైక్లోన్ అనేది ఏ రకంగా వచ్చిందో అట్లనే ఎప్పుడు ఎన్నడి లేని విధంగా ఎన్డీఏ గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ ఏ రకంగా చేశారో, లోకేష్ అన్న అట్నే అనితక్క వీళ్ళందరూ కలిసి ఏ రకంగా బ్రహ్మాండంగా ఒక ఫ్యూచర్లో ఏమవుతే దాన్ని ఇప్పుడే దాని చర్యలు తీసుకుంటే ఎంత కష్టమైనా సరే దాన్ని మనం అరికట్టచ్చు. రియల్ టైంలో నిన్నే చూసాం, చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఆఫీస్లో కూర్చొని ఏ రకంగా పనిచేశారు, ఏ రకంగా చేశారు. అలానే లోకేష్ అన్న, అలానే అనితక్క నిన్న మరి ఏ రకంగా ప్రతి మైన్యూట్ దగ్గర ఏ రకంగా చేశారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎమ్మెల్యే టెలికాన్ఫరెన్స్ కానీ, మేము ఇక్కడ ఇక్కడ లోకల్లో తిరగడం కానీ, ఏర్పేడు తొట్టంబేడులో కొద్దిగా ఎక్కువ ఇష్యూస్ ఉంటే అక్కడ చూసుకోవడం కానీ, వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేసుకొని వేరే దగ్గర పెట్టడం కానీ, వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో షిఫ్ట్ చేయడం కానీ, వాళ్ళకి ఫుడ్ అవన్నీ అందజేయడం కానీ, ఈరోజు కూడా మార్నింగ్ నేను వెళ్ళి మరి మండల వైజు చూసుకొని వాళ్ళని వాళ్ళని కూడా ఏ రకంగా మరి ఇబ్బందులు పడ్డారు, ఏ రకంగా ఉంది అవన్నీ కూడా పర్సూ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పది పది కిలోలు బియ్యం సొంతంగా ఇచ్చి, మన సొంత డబ్బులతో ఇచ్చి, తర్వాత వెజిటేబుల్స్ కావచ్చు, అవన్నీ కావచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఇమీడియట్గా ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్స్ ఒక్కొక్క కుటుంబానికి, ప్లస్ త్రీ థౌజండ్ రూపీస్ ఒక కుటుంబానికి, పామ్ ఆయిల్, వెజిటేబుల్స్, కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఉప్పు పప్పులన్నీ కూడా ఈరోజు పంపిస్తుందంటే ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు, ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారు.
Srikalahasti నియోజకవర్గంలో తుఫాను ప్రభావిత ప్రాంతాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పరిశీలించారు. బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఉదయం నుంచి ఒకటే ధారగా ఉదయం నుంచి ఒకటే ధారగా వర్షం కురుస్తుంది. దాంట్లో పట్టణంలో ఎప్పుడు రద్దీ ఉండే వ్యాపార కూడళ్లు మూతపడ్డాయి. కాలువలు పొంగి రాకపోకలకు అంతరాయం కలిగింది. తుఫాను ప్రభావం తొట్టంబేడు, ఏర్పేడు మండలాల్లో అధికంగా కనపడింది. సదాశివకోన ప్రాజెక్టు నిండింది. అలాగే స్వర్ణముఖి నుంచి సుమారు ఏడు వేల క్యూసెక్కుల నీరు సాగుతుండగా కాలంగిరి రిజర్వేర్కు సంబంధించి గేట్లు, మల్లిమడుగు డ్యాంకు సంబంధించిన గేట్లు తెరవడంతో పలు రాకపోకలకు అంతరాయంగా ఏర్పడింది.
ఏర్పేడు మండలంలోని పలు గిరిజన కాలనీల్లోని ఇళ్లు నేలకొరిగాయి. పలు రోడ్లు ధ్వంసమయ్యాయి. రాకపోకలకు వీలుకాని విధంగా మారాయి. అక్టోబర్ నెల చివరి వారంలో ఈ ప్రాంతాల్లో ఐదు వందల ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో చెరువులు నిండాయి. అయితే తుఫాన్లతో అల్లాడుతున్న ప్రజలను పలకరిస్తూ దెబ్బతిన్న చెరువులు, రోడ్లను వర్షంలోనే ఎమ్మెల్యే సుత్తిరెడ్డి పర్యటించి పరిశీలించారు. అధికారులకు సూచనలిచ్చారు. ఏర్పేడు మండలంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించారు. ముళ్లపూడి, దొమరపాలెం ప్రాంతాల్లో నిరుపేదలను శాసనసభ్యుడు పలకరించారు. సాయంత్రం వర్షంలోని సున్నపు కాలువ స్థితిని పరిశీలించారు. పలు చెరువులను పరిశీలించారు. ఎమ్మెల్యేతో పాటు రంగినేని చెంచయ్యనాయుడు, అక్షంతల కృష్ణయాదవ్, ఇరిగేషన్, ఆర్అండ్బి అధికారులు ఉన్నారు.
కాళహస్తిలో కాళహస్తిలో అన్నిటికీ భిన్నంగా ఏంటంటే రెండు నెలల తర్వాత జనరల్ మా దగ్గర అన్ని ఎక్కువగా ఈ వరి పంటకి పంటలు వేస్తాం. జనరల్ గవర్నమెంట్ ఏంటంటే పంట నష్టం కింద వరి వేసిన తర్వాత కోతలప్పుడు ఇస్తారు కానీ నాట్లప్పుడు ఇరు. నేను దయచేసి కలెక్టర్ గారిని, సీఎం గారిని మీ దృష్టికి తేదలుచుకున్నాను. ఎందుకంటే కాళహస్తి వరకు మా జిల్లాలో అటు నాలుగు మండలాల్లో తొట్టంబేడు కావచ్చు, కాళహస్తి కావచ్చు, ఏర్పేడు కావచ్చు, రేణిగుంట కావచ్చు, చుట్టుపక్కలంతా కూడా ఎక్కువగా ఇప్పుడు పంట అన్ని నాట్లు వేసాము సార్. సో దయచేసి ఎమ్మెల్యే I'm requesting you, ఇప్పుడు కొద్దిగా ఏమన్నా మీరు కొద్దిగా చొరవ తీసుకొని మా దగ్గర ఎక్కువగా వర్షాలు పడి ఈ నాట్లు వేసిన పంటలు అన్నీ కూడా పోయినాయి కాబట్టి దయచేసి ఆ నాట్ల కోసం ఏమైనా మీరు డబ్బులు ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పి కలెక్టర్ గారిని అలానే సీఎం గారిని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.
Srikalahasti ఆలయంలో శ్రీ కార్తీక మాసం కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో protocol Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector V Venkataswamy, Vidyasagar Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని A P endowment revenue secretary doctor Hari Jawahar Lal దర్శించుకున్నారు. ఆలయంలోని గోపూజ, సుప్రభాతం, శ్రీ స్వామి అమ్మవారి అభిషేకం మొదలగు సేవలలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్, ఈవో అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి దర్శన, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి ఆలయ చైర్మన్ కోటసాయి ప్రసాద్, ఆలయ A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఏపీఆర్ఓ రవి, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ పాల్గొన్నారు.
స్టేట్ ఎండోన్మెంట్ కమిషనర్గా వెళ్ళారు.
srikalahasti దేవస్థానంలో అవినీతి పెద్ద ఎత్తున చోటు చేసుకుంటుందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఆరోపించారు. ఈ మేరకు srikalahasti ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ srikalahasti దేవస్థానం అవినీతిమయంగా మారిందని, సెల్ ఫోన్ కౌంటర్, చెప్పుల కౌంటర్లో, కార్ పార్కింగ్లలో భక్తులు నిలువు దోపిడీ చేస్తూ అధిక మొత్తంలో వసూలు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రజాప్రతినిధులు వాటిపై స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని, ఇకనైనా కాంట్రాక్టుదారులు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న వైనాన్ని ఆలయ అధికారులు దృష్టి సారించి వాటిని అరికట్టాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎక్కడా న్యాయం జరగడం లేదని, ప్రస్తుతం తుఫాను ప్రభావంతో పడిన వర్షపాతంలతో రైతులు వారి వారి పంటలు నీట మునిగి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడిందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి రైతన్నలను ఆదుకోవాలని కోరారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమలు తీసుకొస్తానని దేశ విదేశాలు తిరుగుతున్నాడు, కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క పరిశ్రమను ఆంధ్రప్రదేశ్కు తీసుకురాలేదని, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు తీసుకుని వచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా రైతులను ఆదుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బత్తయ్య నాయుడు, కూల్ రవి, కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Temple, Kalahasti temple, Kalahasti temple పవిత్రమైంది. ఏం జరుగుతూ ఉంది పది సంవత్సరాల్లో? మేము వదిలిపెట్టేసి పోయిన తర్వాత కోర్టు మరి ప్రాంతీయ పార్టీల అధికారంలో చెప్పులు కౌంటర్లో కూడా డబ్బులు. ఏమయ్యా, చెప్పులు కౌంటర్లో కూడా దుడ్డా, ఈడ కూడా కమిషన్లా, డబ్బులా, కరప్షనా, అవినీతే? మరి సెల్ ఫోన్లో కౌంటర్లో అవినీతి, కారు పార్కింగ్లో అవినీతి, అవినీతిమయంగా తయారు చేస్తున్నారు మన ప్రాంత పెద్దలు. జాగ్రత్త, అందరం కళ్ళు మూసుకో ఉన్నామని మీరు అనుకుంటున్నారు, కళ్ళు మూసుకొని లేవయా, అన్నీ గమనిస్తున్నాం. మీ సెల్ ఫోన్ కౌంటర్ని గమనిస్తున్నాం, మీ చెప్పుల కౌంటర్ని గమనిస్తున్నాం, కారు పార్కింగ్లో మీరు చేసే మతలబులు అన్నీ చూస్తున్నాం. నేను లోపలికి పోవటం లేదు, temple లోపల, temple బయటే ఇట్టుంది, లోపలికి నేను మాట్లాడదలుచుకోలేదు. మరి.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఆకాశ దీపాన్ని వెలిగించే సాంప్రదాయం ఉంది. ఆలయం ఆవరణంలోని కోట మండపం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన దీపపు స్తంభంపై దీపాన్ని ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఆలయం ఆవరణలో శ్రీకాళహస్తిలోని ఆర్యవైశ్య సంఘానికి చెందిన వాకచల్రా గుర్రపుశెట్టి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి ఆవిష్కరించారు. ఏర్పాట్లను A E O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం యాదవ్ పర్యవేక్షించారు.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శివుడి భక్తులకు ఏపీఎస్ఆర్టీసీ శుభవార్త తెలిపింది. ప్రముఖ శైవ క్షేత్రాల సందర్శన కోసం ప్రత్యేక బస్సులు నడుపుతోంది. Srikalahasti R T C depot manager Revathi మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ నాలుగు సోమవారాలు భక్తులకు ఐదు పుణ్యక్షేత్రాలు అయిన గుడిమల్లం, అప్పలగుంట, ముక్కోటి, వకుళాదేవి ఆలయం, తలకోన శివాలయం దర్శించుకునేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. srikalahasti నుంచి శ్రీశైలంకు ప్రతి పౌర్ణమికి ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని అన్నారు. అల్ట్రా డీలక్స్ బస్సులో నాలుగు వందల ఇరవై రూపాయల ఛార్జీ ఉండగా ఎక్స్ప్రెస్లో మూడు వందల యాభై రూపాయలు ఛార్జీలు నిర్ణయించామని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
srikalahasti పుర ప్రజలందరికీ నమస్కారం. నేను ఏపీఎస్ఆర్టీసీ కాళహస్తి డిపో మేనేజర్ని. ఈ డిపో తరఫున, ఏపీఎస్ఆర్టీసీ తరఫున మేము ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం అనగా ఇరవై ఏడో తేదీ ఒక సోమవారము ఒక బస్సు పంపించడం జరిగింది. ఇంకా మూడో తేదీ, అలాగే పదో తేదీ, పదిహేడో తేదీ, ఇంకా మూడు వారాలు మేము ఒకే రోజు ఐదు పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఐదు పుణ్యక్షేత్రాల్లో దీపారాధన చేసుకున్న సౌకర్యము కల్పించడమైనది. దీనికి మనం ఘాట్ ఎక్స్ప్రెస్ బండిని పంపిస్తున్నాము. అందులో ఏ srikalahasti నుంచి ఐదు గంటలకు బస్సు బయలుదేరి గుడిమల్ల గుడిమల్లం, అప్పలాయగుంట, వకుళమాత గుడి, ముక్కో ముక్కోటి, తర్వాత తలకోనకు వెళ్ళి పుణ్యక్షేత్రాలు సందర్శించుకొని అలాగే దీపారాధన చేసుకునే సౌకర్యం ఒకే రోజులో ఐదు గుళ్ళు తిరిగే అవకాశము కల్పించి ఉన్నాము. ఈ అవకాశమును ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మా ఆర్టీసీని ఆదరించవాలని కోరుతున్నాము. ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం, సుఖమయం. అలాగే ప్రతి ప్రతి నెల పౌర్ణమి రోజున తిరువణ్ణామలైకి కూడా మేము బస్సులు విరివిగా పెడుతున్నాము. ఆన్లైన్లో ఈ పౌర్ణమికి కానీ ఈ స్పెషల్ కార్తీక మాసం స్పెషల్ కానీ మనము ఆన్లైన్లో మీకు బుక్ చేసుకునే సౌకర్యం కలదు. మీరు మా డిపో మేనేజర్ను కానీ అలాగే మా సూపర్వైజర్స్ని కానీ సంప్రదించిన ఎడల వారు మీకు మిగిలిన విషయములన్నీ తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్లు ఈ కార్తీక మాసం శైవ క్షేత్రాలు దర్శించుకొనుటకు గాను రాను పోను ఛార్జీ నాలుగు వందల యాభై రూపాయలు ప్రతి ఒక్కరికి. మీరు ఒకే రోజులో సందర్శించుకుని అవకాశం కలిగింది. అలాగే తిరువణ్ణామలైకి కాళహస్తి నుంచి తిరువణ్ణామలైకి వెళ్ళుటకు అల్ట్రా డీలక్స్ బస్సులో నాలుగు వందల ఇరవై రూపాయలు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులో మూడు వందల యాభై రూపాయలు అండి. ఈ సదవకాశమును మీరందరూ సద్వినియోగం చేసుకునే వాళ్ళని కోరుతున్నాము.
తుఫాను నష్టపరిహార గణన చర్యలు చేపట్టాలని tirupati జిల్లా వెంకటేశ్వరరావు అధికారులను ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి నిత్యావసర సరుకులు అందేలా చూడాలని, శానిటేషన్, స్వచ్ఛమైన తాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, సంబంధిత శాఖ లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి జిల్లాలో తుఫాను నష్టపరిహార గణన చర్యలపై జిల్లా collector doctor S Venkateshwar video conference నిర్వహించారు. ఇతర తుఫాను ప్రభావిత జిల్లాల కన్నా tirupati జిల్లాలో తుఫాను ప్రభావం చాలా తక్కువ శాతం నమోదైందని అన్నారు. జిల్లాలో యుద్ధ ప్రాతిపదికన తుఫాను నష్టపరిహార గణన చర్యలు చేపట్టాలని తెలిపారు. తుఫాను ప్రభావం వలన బురద, చెత్త పేరుకుపోయిన ప్రాంతాల్లో శానిటేషన్ను చేపట్టేలా వెనువెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. వాటర్ ట్యాంకులు శుభ్రం చేయడంతో పాటు క్లోరినేషన్ చేపట్టాలని తెలిపారు. అవసరమైన చోట వాటర్ ట్యాంకుల ద్వారా తాగునీరు అందేలా చూడాలన్నారు. ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ప్రతి చోట కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని, వారికి మందులు అందుబాటులో ఉంచాలని తెలిపారు. వ్యాధులు ప్రబలకుండా ప్రత్యేక జాగ్రత్తలో భాగంగా ఫీవర్ సర్వే నిర్వహించాలన్నారు. నీరు నిల్వ ఉన్న చోట లార్వా ఉత్పత్తి కాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. చెరువులు, కాజ్వేల ద్వారా వరద ప్రవాహం తగ్గే వరకు ఇరిగేషన్ శాఖ ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. జిల్లాలో అన్ని ట్యాంకులు నిండుకుండలా ఉన్నాయని, రబీ సీజన్ అవసరం మేరకు నీటిని నిల్వ చేసుకోవాలని తెలిపారు. తుఫాను వలన గుంతలు ఏర్పడిన చోట ఆర్అండ్బి అధికారులు నేషనల్ హైవే వాళ్లతో సమన్వయం చేసుకుని రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని తెలిపారు. ప్రజలకు అవసరం మేరకు రోడ్లు రిక్వైర్మెంట్ ఉన్న ఎడల ఉపాధి హామీ పథకం కింద వాటిని చేపట్టవలసి ఉంటుందని అన్నారు. విద్యుత్ పునర్నిర్మాణ పనులను వేగవంతం చేయాలని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులకు నిత్యావసర సరుకులు ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు అందించేలా సంబంధిత అధికారులు త్వరితగతిన వారికి అందేలా చూడాలన్నారు. నిత్యావసర సరుకులలో భాగంగా బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ కందిపప్పు, లీటర్ వంట నూనె, కేజీ చక్కెర అందించడంతో పాటు పునరావాస కేంద్రాల నుంచి వారి నివాసానికి వెళ్లే వారికి ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున అందేలా చూడాలన్నారు. పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖ వారు సమన్వయంతో శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో బీచ్లు, చెరువుల దగ్గర ఎవరిని కూడా నాలుగు రోజుల వరకు వెళ్లకుండా రెవెన్యూ శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులు, tirupati ఆర్డీఓ రామ్మోహన్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు తదితరులు పాల్గొన్నారు. నారాయణవనం మండలం తుంబూరు వద్ద కాజ్వేను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. మెంతా తుఫాను ప్రభావం వలన తుంబూరు వద్ద పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు నిత్యావసర సరుకులు అందజేశారు. తుంబూరు వెదరకండ్రిక గ్రామంలోని ఎస్టీ కాలనీకి చెందిన పదహారు కుటుంబాలకు సమీప పాఠశాల నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అక్కడ వారికి అధికారులు అందిస్తున్న సహాయక చర్యలపై జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. అనంతరం అక్కడే ఉన్న బాధిత కుటుంబాలతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరదల కారణంగా నిరాశ్రయులైన వారికి తక్షణమే మూడు వేల రూపాయల నగదు, నిత్యావసర సరుకులు అయిన ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ కందిపప్పు, చక్కెర, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, లీటర్ వంట నూనెను అందజేయాలని ఆదేశించాలన్నారు. ఈ మేరకు అక్కడ నిరాశ్రయం పొందుతున్న వారికి జిల్లా కలెక్టర్ స్వయంగా నిత్యావసర సరుకులు మరియు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణవనం తహసీల్దార్ రోజారాణి, డిప్యూటీ తహసీల్దార్ భానుచందు తదితరులు పాల్గొన్నారు. గోశాల నిర్వహణ సరిగ్గా లేదు అనే విషయం బోర్డు దృష్టికి వచ్చిందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్వయంగా చెప్పారని టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి తెలిపారు. గోశాల నిర్వహణకు ప్రత్యేక కమిటీని వేసి, నిపుణుల కమిటీని వేసి స్వచ్ఛంద సేవా సంస్థలకు ఇచ్చే ఆలోచన ఉందని టీటీడీ చైర్మన్ చెప్పడంపై అనుమానం వ్యక్తం చేశారు. సరిగ్గా ఏప్రిల్ నెలలో నేను గోశాల నిర్వహణపై గోవుల మరణాలు జరిగాయని ముందే తాను చెప్పానని గుర్తు చేశారు. బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డిను తనపై ఉసిగొలిపి మత విద్వేషాలను, హిందూ ధార్మికతను దెబ్బతీస్తున్నానని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయించారన్నారు. గోశాల నిర్వహణ సరిగ్గా లేని కారణంగా తను నా మీద ఏ సెక్షన్లతో అయితే మీరు కేసులు రిజిస్టర్ చేయించారో అదే కేసు మీకు వర్తిస్తుందని బీఆర్ నాయుడును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. దాదాపు డెబ్బై ఏళ్ల టీటీడీ ఆధ్వర్యంలో గొప్పగా నిర్వహిస్తున్న గోశాలను నిర్వీర్యం చేశారని అన్నారు. దీన్ని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలన్నటువంటి ఆలోచన రావడం కూడా తప్పే కదా అని ప్రశ్నించారు. తనను భయపెట్టేందుకు కేసులు పెడుతున్నారని, ఆయన భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తుఫాను నేపథ్యంలో అధికారుల సేవలను ప్రశంసించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మున్సిపల్ కార్యాలయంలో సమీక్ష సమావేశం.
నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కార్తీక మాసం సందర్భంగా srikalahasti నుంచి శైవ క్షేత్రాలకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు, భక్తులు సద్వినియోగం చేసుకోవాలన్న అధికారులు. తుఫాను సహాయక చర్యలపై tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం. నారాయణవనంలో వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలన. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.